Hello health lovers, welcome to NUTRI BYTES, where we break nutrition into simple and healthy bites. So nutrition టిప్స్ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ సుష్మా గుమ్మ గారు మనతో పాటు ఉన్నారు. సో మ్యామ్, Belly Fat తగ్గించడం అనేది చాలా కష్టం అని అంటూ ఉంటారు మ్యామ్. లైక్ చాలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, డైట్ ఫాలో అవుతుంటారు, ఏవి ఫాలో అయినప్పటికీ Belly Fat అనేది తగ్గదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటారు మ్యామ్?
ఈ Belly Fat అన్నదాన్ని మనం విసరల్ ఫ్యాట్ అంటాము. సో, ఇది చాలా డీప్‌గా ఉంటుందన్నమాట. అంటే మన ఆర్గన్స్, మెయిన్ ఆర్గన్స్ ఈ లివర్ అవ్వచ్చు, ప్యాంక్రియాస్ అవ్వచ్చు, వీటన్నిటి చుట్టూ ఉండేదే ఈ abdominal fat, which is our belly fat, పొట్ట దగ్గర ఉండే కొవ్వు. సో, ఏంటంటే ఒక రకంగా దీని గురించి ఎక్కువ ఎందుకు వరీ అవుతారంటే అది కొంతవరకు కాస్మెటిక్ ఇష్యూగా కూడా ఫీల్ అవుతారు.
Yes.
అంటే ఈవెన్ విమెన్ కానీ, మెన్ కానీ ఎవరైనా కూడా కొంచెం చుట్టూ ఉన్న వాళ్ళు కూడా టీజ్ చేయడం, ఏంటి పొట్ట పెరిగిపోతుంది అని చెప్పి. So, kind of cosmetic issue లాగా కూడా ఫీల్ అవుతారు. But it is actually more than a cosmetic issue. You have to definitely look into your health అండి. మీకు ఈ పొట్ట దగ్గర ఫ్యాట్ గనక ఎక్కువ పేరుకుపోతుంది అని అంటే గనక అది మన బాడీ మనకిచ్చే ఒక సిగ్నల్ అని చెప్పి చెప్పొచ్చు. Something is going wrong with your hormones అని చెప్పి. ముఖ్యంగా it is connected to your insulin resistance అనమాట. సో, ఎప్పుడైతే ఇన్సులిన్ హార్మోన్ ఫంక్షనింగ్ సరిగ్గా ఉండదో, again it is linked to diabetes, sugar వ్యాధి అవ్వచ్చు, హార్ట్ ఇష్యూస్ అవ్వచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళలో అయితే ఈ పీసీఓడి సమస్యలు అనమాట.
Yes ma'am.
ఇవన్నీ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్‌కి మనకి లింక్ అయి ఉంటాయి. That is another reason actually ఆడవాళ్ళలో ఈ పీసీఓడి ఇష్యూస్ ఉన్నా, లేదంటే ప్రెగ్నెన్సీ, I mean delivery అయ్యాక, తర్వాత మెనోపాజ్ స్టేజ్‌కి వచ్చాక ఈ ఫ్యాట్ లాస్, ఎస్పెషల్లీ ఈ పొట్ట దగ్గర ఫ్యాట్ లాస్ అన్నది they feel it very difficult.
Yes.
అంటే మేము ఇప్పుడు మీరు అడిగినట్టుగా రెగ్యులర్‌గా మేము చేస్తున్నాం ఎక్సర్సైజ్, డైట్ ఫాలో అవుతున్నాం, బట్ స్టిల్ ఇక్కడ తగ్గట్లేదు అని చెప్పి.
Yes ma'am.
అండ్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, it's not only about that particular ఏరియాలో ఫ్యాట్ కాదు. మనకి ఎప్పుడు కూడా అలా ఒక్క ఏరియాలో ఫ్యాట్ లాస్ అన్నది అసలు జరగదన్నమాట.
Yes.
సో, మనకి ఫ్యాట్ లాస్ అన్నది ఎప్పుడు కూడా ఓవరాల్ బాడీ మీద జరుగుతుంది.
సో పీసీఓడి, పీసీఓఎస్ కూడా Belly Fat ఒక రీజనే అంటారా మ్యామ్ అలా అయితే?
ఇంటర్‌లింక్డ్ అనమాట. అంటే పీసీఓడి రీజన్ కాదు, belly fat reason Actually ఇది రావటానికి.
okay. ఓహ్!
సో, అగైన్ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఇన్సులిన్ హార్మోన్ ఫంక్షనింగ్ అన్నది సరిగ్గా ఉండదు. That is the reason మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పీసీఓఎస్, పీసీఓడి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి యాంటీ డయాబెటిక్ డ్రగ్ మెట్ఫార్మిన్ అని ఉంటుంది. అది ప్రిస్క్రైబ్ చేస్తారు. చాలా మంది వరీ అయిపోతారు, మాకు షుగర్ ఏం లేదు కదా, ఎందుకు ఇది ఇస్తున్నారు అని. బట్ మీకు ఎప్పుడైతే ఇన్సులిన్ హార్మోన్ ఫంక్షనింగ్ సరిగ్గా చేయదో, అంటే దాని పని అది సరిగ్గా చేయదో, మనకి ఏమవుతుంది అంటే బ్లడ్లో గ్లూకోజ్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా జరగదు. సో ఇన్సులిన్ హార్మోన్ పని ఏంటంటే ఈ మన ఫుడ్ నుంచి రిలీజ్ అయ్యే గ్లూకోజ్ ఏదైతే ఉందో దాన్ని మన బాడీలో ఉండే ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్కి డిస్ట్రిబ్యూట్ చేయటం దీని పని అనమాట.
Yes.
మరి ఎప్పుడైతే ఈ ఇన్సులిన్ హార్మోన్ అన్నది సరిగ్గా వర్క్ చేయదో, ఈ ఎక్సెసివ్ గ్లూకోజ్ అన్నది మనకి సెల్స్లోకి వెళ్ళకుండా బ్లడ్లోకి రిలీజ్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మనకి ఏమవుతుంది అంటే ఎక్సెసివ్ బ్లడ్ షుగర్, అంటే షుగర్ స్పైక్స్ అన్నవి జరుగుతాయి అన్నమాట బ్లడ్లో.
Yes.
సో దీనివల్ల ఏమవుతుంది, ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోతూ ఉంటుంది. That especially get stored in belly region అనమాట.
Okay.
So that is how they both are actually interconnected.
And అలాగే కొంతమంది క్రాష్ డైట్స్ అని అలా ఫాలో అవుతూ ఉంటారు. ఏవి పడితే అవి తింటూ ఉంటారు. దానివల్ల కూడా Belly Fat తగ్గుద్ది అంటారా మ్యామ్?
తగ్గాలి అని చెప్పి 21 days weight loss challenge అని చెప్పి, లేదంటే 1 మంత్లోనే మేము ఈ Belly Fat మొత్తం లూజ్ అయిపోవాలని చెప్పి కంప్లీట్గా కార్బోహైడ్రేట్స్ని తీసేయటము, లేదంటే చాలా క్యాలరీ రెస్ట్రిక్టెడ్ డైట్స్ ఫాలో అవటం, లేదంటే మీల్స్ స్కిప్ చేయటం, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
Yes ma'am.
అంటే తగ్గిపోవాలి అన్న ఒక తొందరలో. But that is completely wrong అండి. మీరు ఆ హర్రీలో ఉన్నా కూడా that is not going to fix the root cause. So బేసిక్గా you have to always work on the root cause, which is your hormones.
Okay.
So ఎప్పుడైతే మనం ఈ హార్మోన్స్ని ప్రాపర్గా ఫంక్షన్ చేయగలిగేలాగా మనం చేస్తామో, that is possible with your diet and lifestyle.
Okay.
ఈ క్రాష్ డైట్స్ అన్నవి ఏంటంటే మీకు ఆ నిమిషానికి రిజల్ట్ అన్నది చూపించవచ్చు. బట్ తర్వాత ఏమవుతుంది, మీకు ఇంకా షుగర్ క్రేవింగ్స్ ఎక్కువైపోవటము, మీకు రకరకాల న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ రావటము, ఈ ఇష్యూస్ అన్నీ ఒకదానికొకటి లింక్డ్ అనమాట. సో ఈ క్రాష్ డైట్స్ వల్ల మీకు ఆ నిమిషానికి మీకు రిజల్ట్ వస్తే వస్తుంది, కానీ that fat is again definitely going to come back. But అలా కాకుండా మీరు డైట్లోనే కొన్ని చేంజెస్ అన్నవి చేసుకొని, లైఫ్ స్టైల్ని చేంజెస్ చేసుకొని మనం చక్కగా చేయొచ్చు. ఎస్పెషల్లీ డైట్లో వచ్చి మనం ప్రోటీన్ అన్నది, ఫైబర్, ఈ రెండు కూడా బేసిక్స్ అన్నమాట.
Okay.
కార్బోహైడ్రేట్స్ తీసేయకూడదండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని, అంటే మీ రైస్, రోటీ, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవి క్వాంటిటీ అనేది తగ్గించుకొని ప్రోటీన్ శాతాన్ని పెంచుకోవాలి. అండ్ ఏదో ఒక ప్రోటీన్ షేక్ తాగేస్తే it is not going to work. మొత్తం మన 3 మీల్స్లో కూడా 20 to 30 grams of protein distribute అయ్యేలాగా చూసుకోవాలి. మీరు నాన్ వెజిటేరియన్ అయితే కనుక chicken, fish, eggs, dairy products. Complete vegetarian అయితే మనకి అన్ని రకాల పప్పు ధాన్యాలు, స్ప్రౌట్స్ అంటే మన పెసలు, శనగలు, rajma, and then all your nuts and seeds, ఇవన్నీ కూడా మనకి ప్రోటీన్ కింద వస్తాయి. పెరుగు, పనీర్, Tofu, soya beans ఇవన్నీ ప్రోటీన్ అనమాట.
Okay.
సో ప్రతి మీల్లో 25 to 30 grams of protein ఉండేలాగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఫైబర్.
సో, ఈ ఫైబర్ ఏంటి అంటే మనకి గట్ హెల్త్‌ని కూడా ఇంప్రూవ్ చేస్తది.
ఓకే.
ఈ గట్‌లో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది ఎప్పుడైతే మీకు ఇంప్రూవ్ అవుతుందో ఇన్‌ఫ్లమేషన్ తగ్గుతది. బాడీలో ఇన్‌ఫ్లమేషన్ ఎప్పుడైతే మీకు కంట్రోల్ అవుతుందో వెయిట్ లాస్ అన్నది, which is your fat loss, ఈజీగా జరుగుతదనమాట.
Yes.
సో, ప్రతి మీల్‌లో 35 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ప్రాపర్‌గా ఉండేలాగా, అంటే ప్రతిరోజు ఆకుకూరలు తినటము, మినిమమ్ 2 రకాల ఫ్రూట్స్, జ్యూసెస్ కాదండి. కంపల్సరీగా హోల్ Fruit మాత్రమే తినటం.
Fruit. Yes.
అది కూడా కొంచెం షుగర్ శాతం తక్కువ ఉండే ఫ్రూట్స్‌ని ఎంచుకొని తినటము. సో, ఈ ఫైబరు, ప్రోటీన్ ఈ రెండిటిని కూడా ప్రాపర్‌గా చూసుకుంటూ అండ్ then life style అనమాట.
Okay.
Which is your exercise. Exercise కూడా జస్ట్ కార్డియో లైక్ వాకింగ్ ఇట్లా కాకుండా when you are looking for fat loss, especially మన belly fat loss, compulsory strength training అన్నది మీరు చేయాలి. అంటే ఈ వెయిట్స్ అనమాట.
Okay. Yes.
So, ఇంట్లో మీరు పెద్దవాళ్ళు ఉంటే గనక ఇవన్నీ కొంచెం వాళ్ళు తొందరగా వినరు. They are not that interested. So, సింపుల్‌గా మీరు ఏం చేయొచ్చు, మనకి డంబెల్స్ దొరుకుతాయి. 1 KG నుంచి డంబెల్స్ దొరుకుతాయి.
Yes.
అవి తెప్పించి వాళ్ళ చేత చేయించొచ్చు. లేదంటే మన రెసిస్టెన్స్ బ్యాండ్స్ ఉంటాయి. అవి తెప్పించి వాళ్ళ చేత చేయించొచ్చు. సో, ఇవన్నీ కూడా ఏంటంటే మజిల్‌ని ప్రిజర్వ్ చేస్తాయన్నమాట. ఈ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్‌సైజెస్ వల్ల మనకి యూజ్ ఏంటి అంటే మజిల్ అన్నది మనకి లాస్ అవ్వకుండా ఫ్యాట్ మాత్రమే లాస్ అవుతది. ఎప్పుడైతే మీకు మజిల్ మంచిగా ఉంటుందో దీనివల్ల మీ మెటబాలిక్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతది. ఎప్పుడైతే మీ మెటబాలిక్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందో ఫ్యాట్ లాస్ అనేది ఈజీగా జరుగుతది.
Yes.
So, all this is actually very much beautifully connected అని చెప్పి చెప్పొచ్చు.
Okay. So మీరు ఇప్పుడు చెప్పిన డైట్ని ఫాలో అవుతే ఎన్ని రోజుల్లో ఆ బెల్లీ ఫ్యాట్ని తగ్గించే రిజల్ట్ చూడొచ్చు ma'am?
Again, that is something we cannot tell. Differs from person to person. దాన్నే మనం బయో ఇండివిడ్యువాలిటీ అంటాము. మెన్‌కి, విమెన్‌కి కూడా ఇందులో చాలా డిఫరెన్స్ ఉంటుంది. Same diet, same life style ఆడవాళ్ళు, మగవాళ్ళు ఫాలో అయితే మగవాళ్ళు కొంచెం త్వరగా ఫ్యాట్ లాస్ అన్నది అవుతుంది. ఆడవాళ్ళకి కొంచెం స్లోగా ఉంటుంది because of the hormonal game. ఈ పీరియడ్స్ అవ్వచ్చు, ప్రెగ్నెన్సీ అవ్వచ్చు, మెనోపాజల్ ఫేజ్ అవ్వచ్చు. ఈ వీటన్నిటి వల్ల కూడా కంపారిటివ్‌లీ లేడీస్‌కి కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ లేడీస్‌లో కొంచెం స్ట్రెస్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
Yes.
That is something we have to address. So, this is a hormonal game కాబట్టి ఎస్పెషల్లీ విమెన్, అంటే మెన్‌కి కూడా స్ట్రెస్ ఉంటుందండి, నేను కాదనట్లేదు. బట్ లేడీస్‌కి ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. Because వీళ్ళకి డిఫరెంట్ ఫేజెస్‌లో పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే మనకి మెన్స్ట్రుయేషన్ ఫేజ్ నుంచి మెనోపాజ్ దాకా కూడా అంతా they deal with a lot of hormones కాబట్టి స్ట్రెస్ అన్నది లేడీస్‌లో కంపేర్డ్ టు మెన్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
Yes ma'am. Okay.
సో, ఈ రకరకాల stress management techniques, even exercise కూడా మనకి స్ట్రెస్‌ని కంట్రోల్ చేస్తది.
సో స్ట్రెస్ కానీ సరిగ్గా నిద్ర లేకపోతే కూడా.
స్లీప్ ఎగ్జాక్ట్‌లీ. అగైన్ ఆ 2 కూడా మనకి కనెక్టెడ్. సో, మీకొక ఫ్రీ Belly Fat మెడిసిన్ అంటే స్లీప్ అని చెప్పొచ్చు.
Okay.
7 to 8 hours of proper deep sleep is like free medicine for belly fat loss అనమాట.
Okay.
Be it for men or women. So, you have to work on correcting your stress also.
Yes.
మనకి యోగా చేయటం గానీ, డీప్ బ్రీతింగ్ కానీ, మెడిటేషన్ కానీ, జస్ట్ ఎగ్జాక్ట్‌లీ.
పాజిటివ్ మైండ్‌తో ఉండాలి అంటారు మ్యామ్.
అండ్ ఒక 10, 15 minutes of sunlight exposure, that will also help అనమాట. మనకు ఏదన్నా డిప్రెస్డ్‌గా అట్లా ఉన్నా కూడా న్యాచురల్ డే లైట్‌కి మనల్ని మనం ఎక్స్‌పోజ్ చేసుకోవడం అనేది is very important.
Yes.
So, అందుకని I tell my clients ఒక 15 to 20 minutes get that morning sunlight. కొంచెం మిమ్మల్ని మీరు అలా జస్ట్ ముందు just get out of your home అని చెప్పి చెప్తాను.
ఆ! <chuckles>
సగానికి సగం డిప్రెషన్ యాక్చువల్లీ అక్కడే పోతుంది.
Yes ma'am.
సో, అగైన్ ఈ stress management and your exercise routine, diet, ఈ మూడిటితోటి Belly Fat మాత్రమే కాదు. సో, మనకు ఓవరాల్ ఫ్యాట్ లాస్ అన్నది జరిగితే ఆబ్వియస్‌లీ మనకి Belly Fat loss అన్నది ఈజీగా అవుతుంది.
జరుగుతుంది. Yes. Thank you ma'am. So చూసారుగా, ఇది ఇవాల్టి న్యూట్రీ బైట్స్‌లోని న్యూట్రిషన్ టిప్స్. మరిన్ని న్యూట్రిషన్ టిప్స్‌తో నెక్స్ట్ ఎపిసోడ్‌తో మీ ముందుంటా. Until then, bye bye.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.